2 గంటల సేపు చెప్తున్నాడు, ఏం చెప్తాడా ఏంటా అని చెప్పేసి అందరం చూసాం. లండన్కి వెళ్ళారు, వచ్చారు, తప్పుడు ఫోన్ నంబర్ ఇచ్చారని చెప్పేసి కూడా టీవీలో వచ్చినాయి. అంటే నిజమైన ఫోన్ నంబరు ఇవ్వలేరు, ఎక్కడికి వెళ్తారో చెప్పలేనటువంటి పరిస్థితి. వచ్చిన తర్వాత బెంగళూరులో రెస్ట్ తీసుకుని పార్ట్ టైం రెసిడెంట్ గా వస్తా ఉన్నారు కాబట్టి తాడేపల్లికి వస్తే 2 గంటల్లో ఏమైనా చెప్తారేమో, ఏమైనా ఉందా, ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా కేవలం 2 గంటలు సుదీర్ఘంగా ఏదో చూసింది చదివారు తప్ప ఒక్క ప్రూఫ్ అని చూపించారని అడుగుతా ఉన్నాను. 1924లో వాళ్ళు చేసినటువంటి అరాచకాల గురించి మేము ప్రతి ఒక్కరు ప్రూఫ్తో చూపించాం, మేము పోరాటం చేశాం. అప్పుడు కల్తీ మద్యం పూర్తిగా తయారు చేస్తా ఉన్నారు, గవర్నమెంట్ అడ్డు పెట్టుకుని వాళ్ళ అనుయాయులే సంపాదిస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి మేము పోరాటం చేశాం. జంగారెడ్డిగూడెంలో జరిగితే మేమందరం ఎమ్మెల్యేలు వెళ్ళాం. 1924లో ఎప్పుడు లేని విధంగా 30,000 మంది నకిలీ మద్యంగా కారణంగా చనిపోయారని చెప్పి నివేదిక ఉంది. మేము అన్ని కూడా ప్రూఫ్స్తో సహా చూపిస్తా ఉన్నాం. 30 లక్షల మంది హాస్పిటలైజ్ అయ్యారు, కిడ్నీ ఫెయిల్యూరో లేకపోతే లివర్ ఫెయిల్యూరో అని చెప్పి చెప్పాం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మద్యం తాగి మా కొడుకో మా హస్బెండో ఇట్లా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తిరిగేవాళ్ళు. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకునే దౌర్భాగ్యమైన పరిపాలన అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజున ఆఫ్రికాలో వ్యాపారం చేసి అక్కడి నుంచి తరిమేయబడ్డ వాళ్ళు ఎవరు? నీ బంధువులు కాదా? నీ అనుయాయులు కాదా? ఎలాగైతే 24లో ఇక్కడ ప్రజలు మిమ్మల్ని తరిమేశారో అలాగే మీ సహోదరులైన అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఆఫ్రికాలో వ్యాపారం చేస్తా ఉంటే దాన్ని కూడా సీజ్ చేసేసి అక్కడి నుంచి తరిమేసినటువంటి పరిస్థితి.